ఓం నమ శివాయ. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి మహాపవిత్రమైనది. కార్తీక మాసమంతా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈరోజు చేసే పూజలు మరో ఎత్తు. చాలామంది పూజలు చేస్తూ భక్తిలో నిమగ్నమై ఉంటారు. ఏ కారణం చేతనైనా సంవత్సరం మొత్తం మీద దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అన్ని ఒత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలుగుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి పూజా విధానం. పూజ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వెలిగించాల్సిన 365 ఒత్తులను ముందుగానే నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. రోజంతా పాలు పండ్లతో ఉపవాసం ఆచరించాలి. తులసి కోట శుభ్రం చేసుకుని ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. కోటని పూలతో ముస్తాబు చేసుకోవాలి. తరువాత తులసికి రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. పసుపు కుంకుమలతో దీపారాధన చేయాలి. మొదటగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ పూలు, ధూపం, దీపం సమర్పించుకోవచ్చు. తరువాత మంగళహారతి పాడుతూ హారతివ్వాలి. ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన ఆకులు పెట్టుకొని ఆకు మీద ప్రమిద పెట్టుకుని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అందులో ముందుగా తడిపి సిద్ధం చేసుకున్న 365 ఒత్తులను ఉంచి వెలిగించాలి. ఉసిరి దీపం అలాగే పిండి దీపం కూడా సాంప్రదాయం ఉంటే పక్కనే వెలిగించుకోవాలి. తరువాత నైవేద్యం సమర్పించాలి. పౌర్ణమి రోజు 365 ఒత్తులు ఉన్న గుత్తి దీపాన్ని తీసుకుని వెలిగిస్తారు. సంవత్సరానికి 365 రోజులు లెక్కన ఒక్కో రోజుకి ఒక్కొక్క దీపం లెక్క అలా వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు జరిగే మరొక అద్భుతమైన ఘట్టం జ్వాలా తోరణం. సాయంత్రం వేళ శివాలయాల దగ్గర జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు. శివ పార్వతుల పల్లకిని ఈ జ్వాలా తోరణం కింద 3 సార్లు అటు ఇటు తిప్పుతారు. దీన్ని దాటిన వారికి యమలోక శిక్షలు తప్పుతాయని భక్తుల విశ్వాసం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.